అందరికీ నమస్కారం. నా పేరు రుద్రగోపి, బీసీ నాయకుడు. పెద్దలారా, ఆత్మీయులారా, మనకు స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాల పైచిలుకు గడుస్తుంది. పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, ఉద్యమాల ముద్దుబిడ్డ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు, వారి తనయుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, స్నేహానికి మారుపేరు, ఆపదంటే ఆదుకునే గుణం, అందరివాడు, మనందరి ప్రీతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి నియోజకవర్గం ఇన్ఛార్జి. ఒకసారి మనం పరిశీలిస్తే స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక పార్టీలు అధికారంలోకి వచ్చాయి. ఈ కూటమి నాయకులు చెప్తుంటారు పదే పదే, 10 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చే కూటమి ప్రభుత్వం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నేను తిరుపతిలోనే పుట్టాను, తిరుపతిలోనే చదువుకున్నాను, ఇక్కడే యూనివర్సిటీ నుంచి ఉద్యమాలు నాయకుడిగా ఎదిగాననేసి మీరు పదే పదే చెప్తుంటారు. తిరుపతి అభివృద్ధిలో మీ కూటమి ప్రభుత్వానికి భూమన అభినయ్ రెడ్డి గారి తరపున మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అభివృద్ధి అంటే ఏంటి అంటే చిరునామా భూమన అభినయ్ రెడ్డి గారు. తిరుపతిలో ఎక్కడ చూసినా రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఆయన గత ప్రభుత్వంలో డిప్యూటీ మేయర్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి తిరుపతి అభివృద్ధి ధ్యేయంగా కంకణబద్దులై దాదాపు 37 రోడ్లు, మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసి చూపించిన ఘనత నాయకుడు, 35 సంవత్సరాల ఒక యువ నాయకుడు భూమన అభినయ్ రెడ్డి గారు. దానిపైన చర్చిద్దామంటే మీ కూటమి నాయకులు పారిపోతున్నారు. అదేవిధంగా ఫ్రీ లెఫ్ట్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి తిరుపతి పట్టణంలో. దాన్ని చేసి చూపించిన యువకుడు, దమ్మున్న నాయకుడు, మా నాయకుడు, యువకులకు ఆదర్శంగా నిలిచిన నాయకుడు, తిరుపతి ప్రజల ఆశీస్సులు అందుకుంటున్న నాయకుడు భూమన అభినయ్ రెడ్డి గారు. వారి గురించి, వారి కుటుంబం గురించి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం గురించి, జగనన్న గురించి పదే పదే మీరు మాట్లాడుతున్నారు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా పేద ప్రజలు అనేసి ప్రతి ఇంటికి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి చేసి చూపించిన నాయకుడు ఈ భారతదేశంలోనే ఆ దివంగత నేత ప్రీతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, పులివెందుల ముద్దుబిడ్డ, మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎక్కడ పోయినా, ఏ ఇంటి తలుపు తట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము ద్రోహం చేశాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే మాకు అమ్మఒడి వచ్చిండు, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిండు, రైతు భరోసా వచ్చిండు. 45 ఏళ్ళు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా మేలు జరిగిండనేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ అక్క చెల్లెమ్మలు 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 18,000 మాకు వచ్చిండు అనేసి మా నాయకుడు జగనన్నకి మేము ద్రోహం చేశామనేసి అంటున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎలక్షన్ రద్దు చేయండి. జగనన్న మీద నిందలు వేయడం కాదు. ఎలక్షన్ పోతే జగనన్న సత్తా ఏందో చూపిస్తారు. నిన్నే చెప్పాడు మా నాయకుడు పులివెందుల నాయకుడు సతీష్ రెడ్డి గారు, ఒరే నాయనా మీరు 11 11 11 అంటున్నారు, ఎవరు పేరు చెప్తే మీరు ఉచ్చబోసుకుంటారో ఆ నాయకుడు ప్రజల్లో వస్తే మీరు తట్టుకోలేరనేసి మా నాయకులు చెప్పారు. ఈరోజు పదే పదే అభినయ్ రెడ్డి గారి గురించి వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అభినయ్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పైన చర్చించేదానికి మీ కూటమి నాయకులు టైం మీరు చెప్పినా సరే, ప్లేస్ మీరు చెప్పినా సరే డిసైడ్ అవ్వండి. మేము వచ్చి చర్చించేదానికి ఒక సామాన్య కార్యకర్తగా మేము వచ్చి నిలుస్తాం. అభివృద్ధి మీరు చేశారా మేము చేశామనేసి మళ్ళా చెప్తున్నాను, రిపీట్ చేస్తున్నాను. 70 సంవత్సరాల పైచిలుకొస్తుంది మనకు స్వతంత్రం వచ్చి. ఈ తిరుపతి పట్టణంలో ఏ నాయకుడు చేయలేదు. మీరు 14 ఏళ్ల ముఖ్యమంత్రి హైదరాబాద్ నిర్మించామంటున్నారు. మీరు వచ్చినా సరే, మీ కూటమి నాయకులు ఎవరు వచ్చినా సరే నేను వస్తా సమాధానం చెప్పేదానికి. అభివృద్ధి చేసి చూపించిన నాయకుడు భూమన అభినయ్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు పైన అవాకులు చవాకులు పేలుతున్నారు. మీరు నిన్న మీ యువ నాయకుడు అని చెప్పుకుంటున్నారు మీరు, మీ లోకేష్ గారు డబల్ డెక్కర్ బస్సు మేమే కనిపెట్టాం, మేమే తెచ్చామనేసి ఆయన డ్రైవింగ్ చేశాడు. ఒకసారి పరిశీలన చేస్తే గత 2 సంవత్సరాల ముందే ఎవరు ఆలోచన రాని టైంలో భూమన అభినయ్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసి వినూత్నంగా తిరుపతి ప్రజలకు అందుబాటులోకి తేవాలనేసి డబల్ డెక్కర్ బస్సు తిరుపతి ప్రజల కోసం తీసుకువస్తే ఈరోజు అది మూలన పెట్టి షెడ్లో పడేస్తారా? అది ఆయనే తీసుకోమంటారా? ఈరోజు 37 రోడ్లు వేశాడు అభినయ్ రెడ్డి గారు, ఫ్రీ లెఫ్ట్ చేశాడు. ఆ రోడ్లలో మీరు నడుస్తున్నారే, మీ వెహికల్ పోతున్నాయే, మీరు ఆ రోడ్లు మీద నడవద్దండి. అభినయ్ రెడ్డి గారు వేసిన అభివృద్ధి రోడ్ల పైన మీరు నడవద్దండి. అభినయ్ రెడ్డి గారు నా బస్సు పెట్టుకోమంటున్నారు. మీకు ఇంకైనా చిత్తశుద్ధి ఉంటే అది ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము, ప్రజలకే అంకితం చేయాలి. డబల్ డెక్కర్ బస్సుని మీరు ప్రజలకు తీసుకొని వచ్చి దాన్ని వినియోగించుకుంటే ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తూ ఇంకొకసారి భూమన కుటుంబం పైన, అభినయ్ రెడ్డి గారి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన, కార్యకర్తల పైన అవాకులు చవాకులు పేలితే సహించేది లేదనేసి తెలియజేసుకుంటూ నమస్కారం, సెలవు.